Hello everyone, welcome to my channel. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, ఏంటబ్బా ఇది అనుకుంటున్నారా? అదేనండి, పిల్లలకి ఎంతో ఇష్టమైన yummy yummy and tasty pasta. మన ఇంట్లో మనకి అవైలబుల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఈ pastaa అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి సాసులు కానీ ఎక్స్ట్రా స్పైసీనెస్ కానీ యాడ్ చేయని అవసరం లేదండి. చాలా అంటే చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. పిల్లలకి బయట స్ట్రీట్లో దొరికే ఫుడ్ కంటే ఇలా ఇంటి దగ్గరే మనమే మన చేతులతో చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. తప్పకుండా ట్రై చేయండి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? బాంబినో న్యూట్రివెల్లా వారి 2 pastaa ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఈ ప్యాకెట్ అనే కాదండి, ఏదైనా తీసుకోవచ్చు, బట్ హెల్దీ తీసుకోండి, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. ఫస్ట్ అయితే స్టవ్ మీద బాండీ పెట్టి అందులో వాటర్ వేసుకుని వాటర్ బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న pastaa అయితే అందులో వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే ఫస్ట్ ఒకసారి అయితే కదపండి, లేదంటే కింద అంటుకుపోతాయి. అలా కదిపి వదిలేయండి. వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతున్నప్పుడు pastaa అనేది ఉడికిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. స్పూన్తో కానీ నైఫ్తో కానీ కట్ చేస్తే ఇలా కట్ అవ్వాలన్నమాట. అలా కట్ అయితే pastaa అయితే ప్రిపేర్ అయినట్లే. ఇలా హాట్ వాటర్లో నుంచి పాస్తాని జల్లెడలోకి తీసుకుని వాటర్ని వంపేసుకుని సపరేట్ చేసుకోవాలి. హాట్ వాటర్లో పాస్తాను అలాగే వదిలేస్తే బాగా ఉడికిపోతాయి, మెత్తగా అయిపోతాయి. సో ఇలా మొత్తం జల్లెడలో వేసుకుని వాటర్ మొత్తం వంపేసుకుని సపరేట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే అలా హాట్ వాటర్లోంచి సపరేట్ చేసుకున్న pastaa మీద చల్లటి వాటర్ అయితే వేసుకోవాలి. అలా వేయడం వల్ల pastaa అనేది అతుక్కోకుండా పలుకులుగా వస్తుంది. మనం బయట దొరికి ఎలాంటి సాసులు యూజ్ చేయకుండా ఇంట్లో వాటితోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పాస్తాని సాస్ ఫ్లేవర్కి అలాగే అన్ని టేస్ట్లు బ్యాలెన్స్ చేయడానికి కట్ చేసుకున్న 2 చిన్న టమాటాలు అలాగే 3 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ పంచదార తీసుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, క్యారెట్ ముక్కలు, నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి ముక్కలు ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు. కావాలంటే మీరు ఎక్స్ట్రా వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్, బీట్రూట్ ఇలా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకుని పెట్టేసుకుంటే చేయడం అనేది చాలా తేలిగ్గా ఉంటుంది. ఇలా అన్నీ ముందే కట్ చేసుకుని పెట్టుకుంటే పిల్లల స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలా వేడివేడిగా pastaa అయితే ప్రిపేర్ చేసి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే స్టవ్ మీద బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి ముక్కలు వేసి అవి కూడా వేయించుకోవాలి. స్పైసీ ఎక్కువ కావాలంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే వాళ్ళు తినే స్పైసీని బట్టి యాడ్ చేయండి. నెక్స్ట్ టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలిపి మొత్తం వేయించేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు అనేవి మగ్గకూడదండి, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇలా కదుపుతూ వేయించుకుంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, లేదంటే ఉడికిపోతాయి బాగా. తినేటప్పుడు టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలు మెత్తగా కాకుండా క్రంచీ క్రంచీగానే ఉంటే బాగుంటుంది కదా. సో ఇలా కలుపుతూనే వేయించుకోండి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అలాగే టమాటా ముక్కలు, రెడ్ చిల్లీ, పంచదార కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా సాస్కి బదులు, అది కూడా వేసుకుని ఇలా ఒకసారి కలిపేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయడం వల్ల మనం ఆల్ స్పైసెస్ యాడ్ చేసినట్లే. ఇంకా ఎక్స్ట్రా స్పైసీనెస్ కోసం సన్నగా తరిమిన కొత్తిమీర వేసుకుని కొద్దిగా అయితే ఉంచుకోండి లాస్ట్లో వేసుకోవడానికి. ఇలా కలుపుతూ అయితే ఆయిల్ అన్నిటిని ఫ్రై చేసుకోండి. ఇలా కదుపుతూ ఫ్రై చేయడం వల్ల వెజిటేబుల్స్లోని ఫ్లేవర్ మొత్తం ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం ఇందులో pastaa ని వేసినప్పుడు pastaa ఆయిల్ని బాగా అబ్జర్వ్ చేసుకుని చాలా టేస్టీగా అలాగే స్పైసీగా అయితే ఉంటుంది. మనకి బయట దొరికే స్ట్రీట్ ఫుడ్ pastaa టేస్ట్ రావాలంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి. pastaa వేసినాక ఎక్కువసేపు అయితే కదపకండి. లాస్ట్లో గరం మసాలా వేసుకోండి. దీనివల్ల ఎక్స్ట్రా టేస్ట్ అలాగే స్పైసీనెస్ అనేది యాడ్ అవుతుంది. ఇలా పై పైన గరం మసాలా మొత్తం pastaa కి పట్టేలా కలుపుకోండి. ఇంకా స్పైసీగా కావాలంటే లాస్ట్లో కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి మొత్తం. pastaa చల్లారిపోయినాక కంటే బాగా వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటుంది. వేడివేడిగా పొగలైతే బయటకు వస్తున్నాయి. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. లాస్ట్లో అయితే మనం ముందుగా ఉంచుకున్న కొత్తిమీర ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. Spicy and tasty yummy yummy pasta అయితే రెడీ. మనం బయట దొరికే ఎలాంటి SAUCE లు యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా అయితే హెల్తీగా ఉంటుంది. Like tomato sauce, chilli sauce, soya sauce ఇలాంటివి ఏమి మనం యూజ్ చేయడం లేదు కదా. వాటికి బదులుగా హెల్తీగా మనం ఇంట్లోనే రెడ్ చిల్లీ, టమాటాస్, షుగర్, కావాలంటే గ్రీన్ చిల్లీ కూడా వేసుకుని ఇలా పేస్ట్ చేసుకుని ఎప్పటికప్పుడు వేసుకుంటే చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. బయట సాసుల్లో అయితే ఏమేమి మిక్స్ చేస్తారో మనకైతే తెలియదు కదా. మనం ఇలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు నూడిల్స్లో కానీ, పాస్తాస్లో కానీ, ఫ్రైడ్ రైస్లో కానీ అయితే యాడ్ చేసుకోవచ్చు. స్పైసీనెస్ అలాగే టేస్ట్ అనేది ఎలాంటి మార్పు ఉండదు, అలాగే ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
evening snack రెసిపీగా కానీ లేదంటే మన ఇంటికి ఎవరైనా పిల్లలు వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thanks for watching.